ప్రస్తుతం కౌన్ బనేగా కరోడ్పతి 16వ సీజన్ నడుస్తోంది. బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ దీనికి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. తాజాగా జరిగిన ఎపిసోడ్లో బిగ్ బీ ఓ కంటెస్టెంట్ను పవన్కు సంబంధించిన ప్రశ్న అడిగారు. 2024 జూన్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నటుడు ఎవరు అని అడిగారు. కంటెస్టెంట్ ఈ ప్రశ్నకు ఆడియన్స్ పోల్ ఆప్షన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆడియన్స్లో 50% మందికి పైగా పవన్ కల్యాణ్ అని చెప్పారు. దీంతో వారు పవన్ పేరు చెప్పి లాక్ చేశారు. అది సరైన సమాధానం కావడంతో కంటెస్టెంట్ 1.60 లక్షలు గెలుచుకుని తర్వాత ప్రశ్నకు వెళ్లారు. హీరోగా ఇండస్ట్రీలో చెదరని ముద్ర వేసిన పవన్ రాజకీయాల్లోనూ చరిత్ర సృష్టించారు. తన పార్టీ నుంచి పోటీ చేసిన ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో విజయం సాధించడంతో 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ స్థానాలను సొంతం చేసుకున్నారు. దీంతో పవన్ పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతోంది. ఈ క్రమంలో ప్రఖ్యాత కౌన్ బనేగా కరోడ్పతి షోలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన ప్రశ్న అడగటం విశేషం. పవన్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఆయన సినిమాల కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఓజీ, హరహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్లను ఆయన పూర్తి చేయాల్సి ఉంది. సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఆయన చిత్రాల షూటింగ్ వాయిదా పడింది. ఈ మూడు సినిమాల ప్రచార చిత్రాలు, గ్లింప్స్ ఇప్పటికే మంచి ప్రేక్షకాదరణను సొంతం చేసుకున్నాయి. సినిమాల్లో నటిస్తానని ఇటీవల పవన్ స్వయంగా ప్రకటించడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.